హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Creta SX plus automatic car అయితే తీసుకురావడం జరిగింది. పుష్ స్టార్ట్ బటన్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను. ఇండియా మొత్తం కూడా ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే నా పేరు పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో, తెలంగాణ స్టేట్ ఖమ్మంలో కూడా Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. బైపాస్ రోడ్లో అయితే ఉందండి. అక్కడ 40 నుంచి 50 కార్లు సేలింగ్కి అయితే ఉన్నాయి మన దగ్గర. ఒకవేళ మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్లో పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందున్న కారు, ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్లు అయితే రావండి. ఇప్పుడు మనం ముందున్న car Hyundai Creta SX plus variant automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి 2017 మోడలు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 85,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, ఆటోమేటిక్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు ఢిల్లీలో అండి. అలాగే చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి 4-5 టైర్స్ కూడా 70 నుంచి 80% మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ హైవే మీద 18 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, rear AC vents కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి smart sensor keys, 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. కాకపోతే అక్కడక్కడ స్క్రాచెస్ పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. ఇక కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ కింద ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 7,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కానీ కొద్దిగానే 10-20 వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Creta SX plus automatic car, black beauty అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఎటువంటి స్క్రాచెస్ డెంట్స్ లేవంట, కానీ మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి. అయితే కామన్ సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ 100కి దాదాపు 90% ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 70 నుంచి 80% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, టైర్స్ ఒక 70% ఉన్నాయి. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. కొద్దిగా షాకప్ సౌండ్ వస్తుంది, పెద్ద విషయం కాదు, అది నేను పంపించేటప్పుడు దాన్ని చేపించి పంపిస్తాను అండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఒక 70% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. 70-80% ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క సీట్ కవర్స్ ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయి. 85,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉందండి.
मैंने आपको बताया फूड।
అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి, చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో ఉంది. డ్రైవ్ మోడ్ మళ్ళీ పార్కింగ్లో పెట్టాను. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి, నీట్గా అయితే ఉందండి. అలాగే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి 70-80% టైర్ ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. మన ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బ్యాటరీ చూసుకున్నట్లయితే అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. 2017 Hyundai Creta SX plus automatic car అండి. Black colour car. Car ధర 7,45,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. 85,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.